హరే కృష్ణ అండి, Sudha vlogs స్వాగతం. మేము ఉడిపి వెళ్ళామండి మా వెళ్ళామండి తణుకు వాళ్ళం అందులో ఇరవై రెండు మంది ఉన్నాము. ఆరు వందల మందితోటి నూట పంతొమ్మిది పురంధరదాస్ కీర్తనలు నిర్విరామంగా అక్కడ ఆలాపన చేస్తామండి కన్నడ. మాకు అమ్మండి ఇక్కడ మాచిరాజు రాజలక్ష్మి అని, ఈవిడే మాకు కన్నడ నేర్పించి పాటలు నేర్పించి తీసుకెళ్తూ ఉంటారండి. అలాగే తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ అవి కూడా మేము వీడి ద్వారా చాలా పొందాము. ఆ బొట్టు పెట్టే అమ్మాయి మా అమ్మాయేనండి. గోండి వచ్చి నేను వచ్చేటప్పటికి తెల్లవారగట్ల మూడు అయిందండి రైల్వే స్టేషన్కి. మా వారు సర్ప్రైజ్ చేశారన్నమాట అండి మా అందరికీను. మొత్తం మా అమ్మాయిని, రిలేటివ్స్ని, మా ఆడబిడ్డని, మా మనవరాల్ని దిష్టి తీస్తున్నారు కదా, ఆవిడ నాకు రిలేటివ్ పక్కన పెట్టి చాలా బెస్ట్ అండి, బెస్ట్ ఫ్రెండ్ అండి తను. అందరూ వచ్చి అక్కడ తెల్లారగట్ల మూడు గంటలకు రావడం చాలా నిజంగా ఆనందించే విషయం అండి. మమ్మల్ని సర్ప్రైజ్ చేశారన్నమాట. అదిగో మాకు అందరికీ నీళ్లు దిష్టి తీస్తున్నారండి. అమ్మ వాళ్ళు ఉన్నారు కదా, మా కృష్ణయ్య అండి. మేము ఎక్కడికి వెళ్ళినా నా కృష్ణయ్యని తీసుకెళ్తాను. ఆయన నన్ను దగ్గరుండి తీర్థయాత్రలు చేస్తూ ఉంటారండి. ఉడిపి వచ్చారు ఈ కృష్ణయ్య వచ్చి ఉడిపి కృష్ణయ్యని చూసి తిరిగి జాగ్రత్తగా మా ఇంటికి మేము వస్తూ వస్తూ ఉండగా రైల్వే స్టేషన్లో మాకు చిన్న ఏర్పాటు చేశారండి మా వారు. అదే మా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిపి అమ్మకి ఏదో చిరు సత్కారం చేస్తామండి. అందరి చేతుల మీదుగా, ఇది నా ఒక్కదాంది కాదు అని నాకు చెప్పాను వాళ్ళందరికీ. పాపం వాళ్ళందరూ మొహమాట పడుతున్నారు, కాదమ్మా మనం అందరం చేసినట్టే లెక్క మేము చేస్తున్నాను అని చెప్పి అమ్మ పక్కన కూర్చోమన్నారండి. అదో రకం భయం, భయం అంటే భయం కూడా కాదు, గౌరవం అమ్మ పక్కన కూర్చోడానికి. అటు కూర్చునే ఆవిడేమో అమ్మకి కొంచెం రైట్ హ్యాండ్గా ఉంటారండి అన్ని విషయాల్లోనూ ఆవిడ. అదిగోండి ఇది నా బెస్ట్ ఫ్రెండ్ అండి. ఈవిడ పేరేమో లలిత, లలిత గారండి. ఇటు పక్క నుంచి ఉంది కదా మా సిస్టర్ అండి, తన పేరు కుమారి మాట అండి. ఈ బొట్టు పెడుతున్నదేమో మా మనవరాలు. మాకందరికీ పూల దండలతోటి సత్కరించి బొట్టు పెట్టి ప్రసాదం మాట అండి. మేము వస్తున్నాం అనగానే ప్రసాదం గుడికి వెళ్ళి మా వారు అందరికీ ప్రసాదాలు చేయించారటండి. దర్శనం చేసుకుని ప్రసాదాలు పట్టుకొచ్చి అందరికీ ఇచ్చారండి. నిజంగా భలే సర్ప్రైజ్ చేశారండి మాకు ఉడిపి నుంచి వస్తూ వస్తూ. అది కాకుండా వీళ్ళందరూ కూడా నాతో వచ్చిన బృందం అందరూ కూడా మాకు సహకరించారు. స్టేషన్లో ఉండండి జస్ట్ టెన్ మినిట్స్ అనేటడికి మేము త్రీకి దిగుతామండి. అదిగో ఆ శారీ అండి, స్కై కలర్ శారీ మా ఆడబిడ్డండి. సరిగ్గా మేము దిగేటప్పటికి వీళ్ళందరూ రెడీగా ఉండి మాకు ఇచ్చే సత్కారం చేస్తారు. ఇది మర్చిపోలేనిది, నిజంగా చాలా మర్చిపోలేని ఒక సంఘటన అండి. హ్యాపీగా అందరూ మెమరబుల్ డే కింద అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యాము. మా వారికి thanks అండి. తర్వాత వాళ్ళందరూ.